సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ శుక్రవారానికి సంబంధించి శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం మనం. ముందుగా చూసుకున్నట్లయితే హిందూ మహాసముద్రంలో అల్పపీడన ప్రభావం ఏర్పడింది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వర్షాలు కూడా పడుతూ ఉన్నాయన్నమాట ఈ ప్రాంతాల్లోని. అయితే మనకి ఏపీ తెలంగాణలో మాత్రం సో ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది, ఏపీ తెలంగాణలో ఎండలు కాయబోతున్నాయి. ఇక మనకి తమిళనాడులోని ఇక్కడ మనం చూసుకుంటే కన్యాకుమారి ప్రాంతంలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు రాబోతూ ఉన్నాయి. ఇక తెలంగాణ విషయం చూసుకున్నట్లయితే తెలంగాణ ఏపీలో కూడా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడ కొంతవరకు బే ఆఫ్ బెంగాల్ ఈ ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. అయితే శుక్రవారం ఏపీ తెలంగాణ మాత్రం ఎండలు అయితే కాస్తాయని చెప్పి క్లియర్గా తెలుస్తుంది. ఇక దేశంలో వివిధ ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వాతావరణం అయితే ఉంది. సో ఇది మనం చూసుకోవచ్చు క్లియర్గాన. సో ఇది మనకి ప్రజెంట్ శుక్రవారానికి సంబంధించి ఏపీ.